ఈ నెల పదో తారీఖున గౌరవ పెద్దలు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారి అధ్యక్షతన తెలంగాణ భవన్లో పార్లమెంట్ ఎన్నికల్లో వివరించిన వివరించవలసిన వ్యూహం పార్లమెంట్ సెగ్మెంట్ వారీగా ఈ నెల పదో తారీఖున warangal వెస్ట్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతోనే ఆ సమావేశం నిర్వహించుకుంటారు. కాబట్టి డివిజన్ కు ముగ్గురిని ఆ సమావేశానికి తీసుకువెళ్ళాలి. కాబట్టి ఈరోజు ఈ సమీక్షా సమావేశం నిర్వహించుకుంటున్నాం. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం, కానీ తెలంగాణ సాధన కోసము త్యాగాల పునాది పైన స్థాపించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఫలితాలు మేము ఉంచిన దానికి రాకున్నా కూడా ఒక తెలంగాణ తెచ్చిన పార్టీగా తెలంగాణ ప్రజల పక్షాన పోరాడేదానికి గతంలో ఇప్పుడు రాబోయే రోజులలో గులాబీ పార్టీ శ్రేణులలో నేను కూడా ఒకనిగా ముందు వరుసలో ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా విచిత్రంగా ఉంది. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సరిగా అమలు చేయకుండా గత ప్రభుత్వం పైన అనేక నిందలు, అనేక ఆరోపణలు ఇస్తూ ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. అయినప్పటికీ కూడా మేము ఓపికతోని వారు ఇచ్చినటువంటి హామీలను ప్రజలకు నెరవేర్చాలని చెప్పి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా మేము వారికి ఎప్పటికప్పుడు గుర్తు చేస్తున్నాం. మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము వివరిస్తుంటే వారు నిందా ఆరోపణలు చేస్తూ ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నటువంటి చర్య ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా మా గులాబీ సైన్యం, మా పార్టీ అధినేత kcr గారు, ktr గారు ఇచ్చినటువంటి ఏ కార్యక్రమానికైనా కూడా ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నారు, ఆరు నిమిషాలు కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సరే, మొన్న ఓటమి జరగవచ్చు, కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది శాతంతోని ఓట్ల తేడాతోని, అంటే సుమారు మూడు నాలుగు లక్షలతోని ఓటమి చెందినాం. అయినా కూడా మేము అధైర్యపడము. మరింత రెట్టింపు ఉత్సాహంతో పార్టీ కార్యక్రమాలను, పార్టీ పథకాలను, పార్టీ గతంలో చేసినటువంటి సంక్షేమ పథకాలు వివరిస్తూ రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా కూడా మా పార్టీలందరూ కూడా సుశిక్షితులమైనటువంటి కార్యకర్తలుగా, సైనికులుగా గులాబీ సైన్యం పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందులో భాగంగా ఒక గులాబీ సైనికునిగా ప్రజల పక్షాన గతంలో కూడా కార్పొరేటర్ గా ప్రజల పక్షాన పోరాడినా, నగర అధ్యక్షునిగా ప్రజల పక్షాన పోరాడినా, శాసనసభ్యునిగా మూడు సార్లు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రాజీనామాలు చేసి ప్రజల పక్షాన ఉన్నా. మూడు సార్లు రెండు సార్లు అధికారంలో ఉండి ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలతో పాటు ఈ నియోజకవర్గాన్ని అన్ని హంగులతోని అన్ని రంగాలతోని పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి కొన్ని పూర్తయినాయి, కొన్ని ఇంకా పూర్తి కావాల్సిన ఉన్నాయి. మరి ఈ సందర్భంగా ఏదో ప్రజాప్రతినిధి మారిందనో లేదో ప్రభుత్వం మారిందనో ప్రజల పైన మాత్రం కక్ష సాధింపు చర్య చేపట్టొద్దని చెప్పి ప్రభుత్వం ఉన్నటువంటి ప్రజాప్రతినిధి కాంగ్రెస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలకు ఇంకా మెరుగైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, ప్రజల మెప్పు పొందండి, కానీ కక్ష సాధింపు చర్యలు వద్దని కూడా ఈ సందర్భంగా పాత్రిక మిత్రుల ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా ప్రజా సంక్షేమం కోసం ప్రజల అవసరాలు తీర్చేదానికి ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉండి పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ నెల పదో తారీఖున గౌరవ B S party working president K T Rama Rao గారి సమక్షంలో తెలంగాణ భవన్లో warangal వెస్ట్ నియోజకవర్గం నుంచి తొంభై మందిని డివిజన్ కు ముగ్గురిని అక్కడ తీసుకెళ్లి పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ చేపట్టవలసినటువంటి వ్యూహాల గురించి, ఆ కార్యక్రమాల గురించి వారిని తర్ఫీదు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా గులాబీ శ్రేణులందరూ కూడా పటిష్టంగా ఉన్నారు. మరింత రెట్టింపు ఉత్సాహంతో పార్టీ కార్యక్రమాలతో పాటు మరి ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అందే విధంగా ప్రజల పక్షాన పోరాడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.